సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం చిట్కూరు గ్రామంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నీలం మధు ముదిరాజ్ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా 22 మందికి బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం సందర్భంగా 50 మందికి గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమం కింద చిన్నారులకు ఆపన్న హస్తం ఒక్కొక్కరి పేరు పేరు పైన 5,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో మహిళల పట్ల గౌరవం పెంపొందాలనే సంకల్పంతో తన గ్రామంలో జన్మించిన ప్రతి ఆడ శిశువుకు తన వంతు చేతనందిస్తున్నానని అన్నారు.
ఈ కార్యక్రమాన్ని మన్నించి వచ్చిందిగా కోరుతున్నాం.
టెన్షన్ పడకు, టెన్షన్ పడకు.
మాజీ పిఎస్సీ చైర్మన్ నారాయణ రెడ్డి గారికి.
గతంలో 21 సంవత్సరాలు టీఆర్ఎస్ ఉండే, దాని తర్వాత బీఆర్ఎస్ పార్టీ పెట్టి 22 సంవత్సరాలు ఏకకాలంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరి గుండెని గెలుచుకున్న ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ 22 ఏళ్ల నుంచి పార్టీని నడిపిస్తున్నందుకు ముఖ్యంగా తెలంగాణ తరఫున, మా గ్రామం తరఫున, పటాన్చెరు కౌన్సిల్ తరఫున తెలంగాణ 22 బీఆర్ఎస్ పార్టీ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే 22 ఏళ్ళు కేసీఆర్ సార్ ఎంత అయితే కష్టపడ్డాడంటే 2001లో పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు ఎన్నో అవమానాలు, ఎన్నో అవనీలలు ఎన్నో భరించి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా సార్ మీరు పార్టీ పెట్టిర్రు, మీ పార్టీ ఎంబడి మేము అందరం ఉంటామని చెప్పి ప్రజలందరూ ఉండి 22 ఏళ్ళు ఆయనతోటి కలిసికట్టుగా తెలంగాణ ప్రజలు కొనసాగుతున్నందుకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా కృతజ్ఞతలు. ఆ రోజు మీరు చూస్తుండొచ్చు, తెలంగాణ పార్టీ ఏర్పడినప్పుడు 2001లో ముఖ్యమంత్రి సార్ పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు ఆయన దగ్గర ఎలాంటి డబ్బు, ఎలాంటి అంగబలం, ఏ బలం లేకుండే, ప్రజాబలం ఒకటే ఉంటుండే. ఆయన చిత్తశుద్ధితోటి, కార్యశుద్ధితోటి, అదేవిధంగా దేవుడి సపోర్టు తోటి తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజలు ఆత్మగౌరవం కావాలని చెప్పి తెలంగాణ పార్టీ పెట్టి, పార్టీని పెట్టి అందరినీ, సకల జనులను, అన్ని పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి కేసీఆర్ సార్. ఎందుకంటే ఆయన అడుగుజాడలు ఆ రోజులో.